హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని నా స్టైల్లో కోడిగుడ్ల పులుసు ఎలా తయారు చేస్తానో ఒకసారి చూడండి. వంటలు రావని కాదండి, అందరికీ కోడిగుడ్డు పులుసు అవి చాలామందికి వస్తుంది. అయితే ఒక్కొక్కరు మనం తయారు చేసే విధానాన్ని బట్టి చిన్న చిన్న మార్పుల వల్ల రుచి కొంచెం కొంచెం మారుతూ ఉంటుందండి. సో మీకు నచ్చితే, ఈ ప్రాసెస్ నచ్చితే, మీరు ఎప్పుడు చేయకపోతే వీలైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. దీనికోసం ఉడికించిన కోడిగుడ్లు ఆరు తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే మనం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి ఒక కప్పు ఉల్లి ఉల్లి తరుగు తీసుకోవాలి. చాలా సన్నటి తరుగు తరుక్కోవాలండి. అలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే బాగా ఎర్రగా పండినవి రెండు టమాటాలు ప్యూరీ చేసుకుందాం. మిక్సీలోని చేసేస్తే పేస్ట్ లాగా రెడీ అయిపోద్ది. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడుక్కొని నీళ్ళల్లో నానబెట్టుకుందాం. మంచినీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఎండుమిరపకాయలు మూడు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవి మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. సో వీటితోటి మనం కోడిగుడ్లు పులుసు ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో నా పద్ధతిలో ఒకసారి చూడండి. మనం కల ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక గరిటె మంచి నూనె పోసుకొని, అలాగే అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత మనం కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. అవి వేస్తున్న తరుణంలోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని చక్కగా వేగుతుంటాయి. వేగేటప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే గరం మసాలా ఏం వేయక్కర్లేండి. ధనియాలు జీలకర్ర పొడి, వేయించిన ధనియాలు జీలకర్ర పొడి అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మీకు కావాలి అనుకుంటే గరం మసాలా ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా అవసరం లేదండి, గరం మసాలా వేయలేదు నేను. ఆ మసాలాలన్నిటితోటి పాటు ఉల్లి తరుగు చక్కగా వేగిపోయిన తర్వాత మనం చేసుకున్న టమాటా ప్యూరీ వేసుకొని మూత పెట్టి ఇలాగా ఉడికించుకుంటే చక్కగా పచ్చిదనం పోయి ఆయిల్ పైకి సెపరేట్ అయిపోద్ది. అలా వేగిన తర్వాత మనం ఒక ఫుల్ స్పూన్ నిండా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని మనం ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదండి, అవి వేసుకొని కలుపుకోవాలి. మీకు ఇలా నేను ఉడికించిన గుడ్లు వేయించుకోలేదండి. మీకు కావాలంటే స్టార్టింగ్ ఆయిల్ పెట్టుకున్నాం కదా, అప్పుడే వేయించుకుంటే వేయించుకోండి. కానీ ఇలాగ టమాటాన ఈ పొరటి అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఈ మసాలాలోని ఒక్క నిమిషం వేయించుకున్న తర్వాత మనం ఒక కప్పు నిండా చింతపండు రసం పిండుకున్నాం కదా, నానబెట్టుకుంది, అది వేసుకొని, అలాగే టమాటాలు మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కూడా కొద్ది నీళ్ళు తొలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం పులుసు మరిగేటప్పుడు కొత్తిమీర వేసామనుకోండి, ఫ్లేవరు కొత్తిమీర ఫ్లేవర్ పులుసుకి చాలా బాగా పడుతుంది. ఇలా మూత పెడితే ఒక్క రెండు నిమిషాలు మరిగిన తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ ఒక అర స్పూను పంచదార కానీ ఏదో ఒకటి వేసుకోండి. అప్పుడే మనకి ఈ పులుపు, ఉప్పు, కారం అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. కోడిగుడ్డు పులుసుకే కాదు, ఏ పులుసుకైనా తాలింపులోని మెంతులు వేసుకోవాలి. అలాగే బెల్లం ముక్క కానీ పంచదార కానీ వేసుకుంటే పులుసులు రుచిగా ఉంటాయి. ఇలా ఐదు నిమిషాలు మరిగిన తర్వాత దగ్గర పడుతుంది. మీకు కన్సిస్టెన్సీ చూసుకోండి. మీకు దగ్గర చిక్కగా ఉండాలంటే ఇలా సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా నీళ్ళు కానీ పులుసు కానీ పోసుకొని ఉడికించుకోవాలి. ఇది కరెక్ట్గా సరిపోద్దండి. నేనైతే ఇలాగే చేస్తాను. చిక్కగానే ఉంటుంది ఇలాగ, మరీ పలచగా ఉండదు, మరీ గట్టిగా లూజ్గా కూడా ఉండదు. సో ఇలాగ రెడీ అయిపోయిన ఈ కోడిగుడ్డు పులుసులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా రైస్లో వడ్డించుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ కోడిగుడ్లు పులుసు కూరతో పాటు నేను తోటకూర పచ్చడి చేశాను, అది షార్ట్లో అప్లోడ్ చేశానండి. ఇది లింక్ కూడా అక్కడ కింద ఇస్తాను, వీలైతే చూడండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.